నమస్కారం, రాజకీయ ముచ్చట్లకు స్వాగతం. మీ ఆదివారం సమయం రోజు ఒక ప్రత్యేకమైన స్టోరీ చేయాలని వీడియో చేస్తున్నాను. ఎన్నికలు ముగిశాయి, ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. కానీ survey సంస్థలు చేసిన జోస్యాలు విఫలమైన విధానం, ఆ survey సంస్థల అధిపతులు విలపిస్తున్న వైనం, ఇవన్నీ కూడా ఒక ఆసక్తికరంగా ఉన్నాయి. యాక్సిస్ my India అనే సంస్థ ప్రధానమంత్రి మోడీ గారు నాలుగు వందలకు పైగా సీట్లు సాధించి మరోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు ఈజీగా అని చెప్పారు. దాని సంస్థ ప్రదీప్ గుప్తా గారు చాలా ధైర్యంగా, వారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఈ survey ఫీల్డ్లో ఉన్నారు. మంచి విశ్వసనీయత గల మనిషి. ఆయన జోస్యం ఘోరాతి ఘోరంగా తప్పిపోయింది. దాంతో ఆయన విలపిస్తూ స్టూడియోలోనే స్టూడియోలోనే ఘోరంగా ఏడ్చారు. అంటే అది అంత తేలికైన విషయం కాదు. వాళ్ళది ఎప్పుడు తొంభై నాలుగు శాతం యాక్యురసీతో ఉండే వాళ్ళ సర్వేలు ఘోరంగా దెబ్బతిన్నాయి. అట్లానే ప్రశాంత్ కిషోర్ గారు ప్రధానమంత్రికి ఏం ప్రాబ్లం లేదు, లాస్ట్ టైం లాగానే మూడు వందల మూడు సీట్లు వస్తాయి, వాళ్ళకి గెలుస్తారు, ఏం ఇబ్బంది లేదు అని చెప్పారు. ఆయన కూడా దెబ్బతిన్నారు. ఆయన కూడా స్టూడియోలోకి వచ్చి నేను ఇంకెప్పుడు ఇట్లా అంకెలు చెప్పను అన్నారు. ఆయన అయితే సర్వేలు చేయలేదు, ఆయన ప్రెడిక్షన్, నేను ఓన్లీ ప్రెడిక్షన్ మాత్రమే చేశారన్నారు. దానికి భిన్నంగా ప్రదీప్ గుప్తా గారు survey చేశారు, ఒక యంత్రాంగాన్ని వాడుకున్నారు. అయితే ప్రశాంత్ కిషోర్ గారు చెప్పిన దాంట్లో ఒకటి నిజమైంది. ఒక నెలన్నర నుంచి చెబుతున్నారు ఆయన, ఆంధ్రప్రదేశ్లో YSRCP ప్రభుత్వం ఘోరాతి ఘోరంగా ఓడిపోబోతుందని. అది మాత్రం నిజమైంది. అట్లానే కేకే గారి survey నిజమయ్యి ఏ స్టూడియోలో కనిపించినా కూడా ఆయన భాషణలే భూషణలే కనిపిస్తున్నాయి, ఆయనకు ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. యువకుడు చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన survey యాక్యురసీ అద్భుతంగా ఉంది. క్రిందటిసారి ఎన్నికల్లో కూడా ఆయన YSRCP వస్తుందని చెప్పారు. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తపోతుంది కూటమి అని చెప్పారు, ఘన విజయం సాధించింది. సో ఆంధ్రప్రదేశ్లో ఘోరాతి ఘోరంగా దెబ్బతిన్న మనిషి ఆరా మస్తాన్ వలీ గారు. మస్తాన్ వలీ గారు విశ్వసనీయతకు మారుపేరు. ఆయన కూడా ఆయన దెబ్బతినటం చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. ఆయన YSRCP కి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు వస్తాయనుకున్నారు. ఆ ఘోర అది అసలు ప్రెడిక్షన్కి అందుబాటులోనే లేని పరిస్థితి ఏర్పడింది. అప్పటి నుంచి ఆయన స్టూడియోలో కూడా వచ్చినట్టు లేరు, ఎక్కడ కనిపించలేదు నాకు.
అయితే ప్రదీప్ గుప్తా గారు స్టూడియోలో తప్పొప్పుకొని విలపించారు, ప్రశాంత్ కిషోర్ గారు నా తప్పైందన్నారు, ఆరా మస్తాన్ గారు కూడా వచ్చి తాను ఎక్కడ దెబ్బతిన్నానో చెప్తే సరిపోతుంది, ఓ దాన్ని సీరియస్గా తీసుకొని ఇంకా నేను అస్త్ర సన్యాసం చేస్తానని చేయాల్సిన పని లేదు. అయితే సదుద్దేశంతో చేసి ఉంటే మాత్రం తను వచ్చి ఒప్పుకుంటే సరిపోతుంది. అయితే అసలు ఈ సర్వేలు ఎట్లా జరుగుతాయి? చాలామందికి survey అనగానే ఓ పది మందితో మాట్లాడేసి అయిపోయింది ఈ survey అయింది అని అనుకుంటారు. ఈ సర్వేలు ఎట్లా జరుగుతాయి అనేది నేను పిహెచ్డిలో నేర్చుకున్నాను. యాక్చువల్లీ ఎవరైనా పిహెచ్డి చేయాల్సుకున్నప్పుడు వాళ్ళందరికీ కూడా రీసెర్చ్ మెథడాలజీ అని ఒక పేపర్ ఉంటుంది. ఆ పేపర్ టీచ్ చేస్తారు. క్వాలిటేటివ్ survey ఏంటి, క్వాంటిటేటివ్ సర్వేసెస్ ఏంటి. క్వాంటిటేటివ్ సర్వేలో ఒక అంకెల బట్టి చేస్తారు. క్వాంటిటేటివ్ క్వాలిటేటివ్ అంటే వాళ్ళ అభిప్రాయాలు కనుక్కొని చేసేదన్నమాట. నేను జర్నలిస్టులు నైతిక విలువలు, ఎథిక్స్ అండ్ జర్నలిస్ట్ అనే టాపిక్ మీద చేసినప్పుడు అంత ఈజీ కాదు. ఎథిక్స్ అనేవి ప్రజలకు సంబంధించిన, వాళ్ళు పాటించే దానికి సంబంధించింది, వాళ్ళు నమ్మేదానికి సంబంధించింది. కాబట్టి ఒక్క క్వాంటిటేటివ్ survey అంటే ఒక క్వశ్చనీర్ ఇచ్చి మీరు నింపండి దీన్ని బట్టి చూద్దామని అంటే కుదరదు. అందుకని క్వాలిటేటివ్ కూడా చేయాలా. క్వాలిటేటివ్ ఏం చేయాలంటే ఫోకస్ గ్రూప్ డిస్కషన్ చేయాలా, ఇంటర్వ్యూలు చేయాలా, వీటన్నింటిని పొంతన పెట్టుకొని వాళ్ళు మనము సమాచారం సేకరించిన దానికి మనకి వాళ్ళు చెబుతున్న దానికి సరిపోయిందా లేదా అని చూడాలన్నమాట. అట్లా కొద్దిగా బ్యాలెన్స్ చేసుకొని జాగ్రత్తగా వెళ్ళాల్సింది ఉంటుంది. దీంట్లో సైకోమెట్రిక్ అనాలిసిస్ అని కూడా ఉంటుంది క్వాంటిటేటివ్ అనాలిసిస్లో. ఆ సైకోమెట్రిక్ అనాలిసిస్లో రకరకాల ప్రశ్నలు వేసి ఒక సమయంలో ఒకటేసి ఇంకో సమయంలో అదే ప్రశ్నని వేరే విధంగా మలిచి దీనికి దానికి పొంతన ఉందా, వీళ్ళు కావాలని చెప్తున్నారా, నిజమే చెబుతున్నారా అనేది కూడా తెలుసుకోవాలి. ఇది ఒక పెద్ద సైన్స్. ఈ సర్వేలు శాస్త్రీయమైన విషయాలు. అందుకే ఈ సెఫాలజిస్టులు కానీ survey చేసేవాళ్ళు కానీ చాలా కాన్ఫిడెంట్గా చెప్తారు, వాళ్ళకి సైన్స్ని నమ్ముతారు కాబట్టి. అయితే మన ఆరా మస్తాన్ గారు వారు కూడా తొంభై శాతానికి పైగా ప్రెడిక్షన్స్ కరెక్ట్ చేస్తూ చాలా సంచలనం సృష్టించారు. ఆయన ఎక్కడ తప్పు చేసి ఉంటారు? ఒక ఐదు రకాల విషయాల వల్ల తప్పు జరిగి ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఫస్ట్ ఏంటంటే ఈయన సర్వేకి ఎంచుకున్న టీము వాళ్ళకి బద్ధకం అయి ఉండొచ్చు. సర్వేలో వాళ్ళు మనసు పెట్టి ప్రాణం పెట్టి చేయాల. వాళ్ళు వెళ్ళి కలిసింది అంటే ఇప్పుడు ఒక ఒక మనిషిని కలిస్తే ఇమీడియట్ మనిషిని కలవరు వాళ్ళు. ఒక రెండు వందల మీటర్ల అవతలికి పోయిన తర్వాత వేరే కొలబద్దను బట్టి ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక యువకుడిని కలిస్తే ఇంకొక మహిళని కలిసో, లేకపోతే ఇక్కడ ఒక ఓసీ మనిషిని కలిస్తే ఇంకొక బీసీ మనిషిని కలిసి, అట్లా ఒక ఒక శాస్త్రీయత ఉంటుంది దానికి. అట్లా చేయకుండా తొందర తొందరగా తొందర ఆయనకి చాలా ఆర్డర్స్ వచ్చిండి ఫటాఫటా తొందర చేసేద్దామని చేసి ఉండొచ్చు. అది ఒక బద్ధకం వల్ల అయినా అయి ఉండొచ్చు, తప్పులు పోయి ఉండొచ్చు. రెండోది, సర్వేలో పాల్గొన్న వాళ్ళు మోసం చేసి ఉండొచ్చు భయం వల్ల. ఎందుకంటే ఇప్పుడు చెప్తున్న చాలామంది చెప్తున్న దాన్ని బట్టి YSRCP కి వాలంటీర్ల వ్యవస్థ ఉంది, వాళ్ళు పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి కొద్దిగా survey వాళ్ళు మేము YSRCP కి వ్యతిరేకంగా ఓటేస్తున్నామని చెప్పుంటారు భయం వల్ల. అది కూడా ఉంటుంది, ఆ ఫ్యాక్టర్ చాలా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను పిహెచ్డి మీద నా పిహెచ్డి ఎథిక్స్ మీద చేస్తున్నప్పుడు నేను మీడియా హౌసెస్లోకి వెళ్ళి క్వశ్చనర్స్ ఇచ్చా. అక్కడ ఉండేవాళ్ళు మీ యాజమాన్యము నైతిక విలువలు పాటిస్తుందని నేను అడిగితే వాళ్ళు పాటిస్తుంది అని అక్కడ చెప్పడానికి ఇబ్బంది పడతారు. అక్కడ పక్కవాడు చూస్తాడేమో మనం చేసింది, లేకపోతే మనం ఒకవేళ నైతిక విలువలు పాటించని యాజమాన్యం ఇదని అంటే వాడు పోయి యాజమాన్యానికి చెప్తాడని భయం, ఒక రకమైన భయం ఉంటుంది. బహుశా ఈ భయం కూడా చాలా మందిని దెబ్బతీసి ఉంటుంది. భయం పడుతూ సర్వేలో పాల్గొన్న వాళ్ళని సబ్జెక్ట్స్ అంటారు. ఆ సబ్జెక్ట్స్ భయపడుతూ ఉన్నా కూడా మనం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అప్పుడు మార్జిన్ ఆఫ్ ఎర్రర్ పెరుగుతుంది. ఆ భయం అనే ఫ్యాక్టర్ కనిపించినప్పుడు మనం ఇంకొక టెక్నిక్ వాడి దాన్ని కాంపెన్సేట్ చేసుకుంటూ వెళ్ళాలి సైంటిఫిక్గా, అదైనా ఉండవచ్చు. మూడోది ఏంటంటే ఇమోషన్ని పట్టలేకపోవచ్చు. ఒక ఈ survey, ఇప్పుడు సర్వేలో పాల్గొంటున్న వాళ్ళందరికీ కూడా తెలివితేటలు బాగా పెరిగినాయి. ఎందుకంటే survey సంస్థలు పెరిగినాయి కాబట్టి వీళ్ళకి కూడా ఎట్లా బిహేవ్ చేయాలో తెలిసింది. వీళ్ళకి ఇమోషన్ వాళ్ళల్లో అవునండి మొత్తం ఊరంతా YSRCP కి వేస్తున్నామని నేను చెప్పుండొచ్చు, కానీ వాళ్ళు క్యాజువల్గా చెప్పినా కూడా వాళ్ళ ఇమోషన్ ఏంటో కనుక్కునేందుకు వీళ్ళు టైం పెట్టుండకపోవచ్చు. అదొక పెద్ద సమస్య. అందుకే మీరు గమనించారు లేదో, కేకే గారు మా నాకు నాకు స్లీపర్ సెల్స్ ఉన్నాయి, స్లీపర్ సెల్స్ ఉన్నాయి, ఆయన సక్సెస్ కావడానికి అదే కారణం. స్లీపర్ సెల్స్ అంటే ఏం లేదు, ఊళ్ళో చాలా మందిని కలిసే ఒక మనిషి, అంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, బట్ అందరినీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కిరాణా కొట్టు యజమాని ఉన్నాడు, ఆయన దగ్గరికి చాలా మంది వస్తారు. ఆయనకి రాజకీయంగా ఏంటి ఎట్లా ఉందనేది మాట్లాడుతుంటారు వాళ్ళు. నేను ఓటేస్తా వీళ్ళకి ఓటేయనని కాకుండా ఈ రోడ్లు బాగలేవు, అబ్బా ఈ ప్రభుత్వం ఇట్లా కాకుండా ఇట్లుంటే బాగుండేది అనేది ఉంటుంది అనమాట. స్లీపర్ సెల్స్ అని నేను మంచి కాయిన్ చేశాడు, చాలా చాలా ఇంపార్టెంట్. నేను రెండు వేల ఇరవై ఒకటిలో ఇట్లాంటి స్లీపర్ సెల్స్ ఆధారంగానే కేసీఆర్ గారు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోబోతున్నారని నేను ఒక ప్రెడిక్షన్ చేశాను. కేవలం స్లీపర్ సెల్సే. అయితే అప్పుడు స్లీపర్ సెల్స్ అనలేదు, నా సోర్సెస్ అన్నా. వాళ్ళని రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని అడిగితే ఈ ప్రభుత్వం పోయేటట్టుందని నాకు రెండు సంవత్సరాల ముందు తెలిసింది. అందుకే ఇక దిద్దుబాటే శ్రీరామ రక్ష అని పెద్ద వ్యాసం రాశా ఆంధ్రజ్యోతిలో. సరే, కేసీఆర్ గారు అది పట్టించుకోలేదు, వారు ఇంటికి పోయారు. అయితే స్లీపర్ సెల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇమోషన్ని పట్టుకోవటానికి ఈ స్లీపర్ సెల్స్ పనిచేస్తాయి. స్లీపర్ సెల్స్ మనకి ఇచ్చే సమాచారాన్ని కేకే గారు ఆ స్లీపర్ సెల్స్ని పట్టుకున్నారు. నాకు తెలిసి ఆరా మస్తాన్ గారు ఈ స్లీపర్ సెల్స్ ఈ ఇమోషన్ మీద ఎక్కువ ఫోకస్ చేసి ఉండరు. ఎందుకంటే ఆయన డేటా కరెక్ట్గా అవుతూ వచ్చింది కాబట్టి ఓన్లీ డేటా కలెక్షన్ మీద చేసి ఉంటారు. బట్ అక్కడ ఇక్కడ మాటలను బట్టి కూడా అనుకుంటే ఈయన YSRCP మనిషి మనకెందుకు వచ్చిందిరా అనుకోని నుండి ఈయనకి తప్పు అంచనా వేసి తప్పుడు అభిప్రాయం చెప్పుంటారు. అది కూడా ఒక అవకాశం ఉంటుంది. మూడోది, కావాలని తప్పు చెప్పి ఉండుంటారు. ఎందుకంటే ఇది ఒక బెట్టింగ్ వ్యవస్థ కాబట్టి ఆరా మస్తాన్ గారే కావాలని తప్పు చెప్పి ఉండొచ్చు. ఎందుకంటే ఇది వేల కోట్ల రూపాయల బెట్టింగ్ ఆధారపడి ఉంటుంది. అయితే ఆరా మస్తాన్ గారి ట్రాక్ రికార్డు చూస్తే ఆయన అట్లా చేసే మనిషి కాడు. ఆయన నైతికంగా ఉండే మనిషి, కొద్దిగా ఆర్ఎస్ఎస్ భావజాలంతో వచ్చిన మనిషి, ప్రచారకంగా ఉన్నారు. ఆయన ఇప్పటికీ కూడా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు. ఆయన ఈ ఒక్క ఎలక్షన్ కోసమని ఆయన భవిష్యత్తు యువకుడు, ఆయన చాలా వేల కోట్ల రూపాయలు సంపాదించే అవకాశం ఉన్న మనిషి. కావాలని బెట్టింగ్ వాళ్ళని వాళ్ళని ఒక వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా చెబుదామని ఆయన చెప్పుంటాడని నేను అనుకోవట్లా. ఆయన కావాలని తప్పు చేయడానికి కూడా ఆస్కారం ఉంది. అది చాలామంది విమర్శిస్తూ ఉండవచ్చు, కానీ ఆ స్కోప్ అయితే నాకు తెలిసినంత వరకు చాలా తక్కువ ఉంది. ఆయనతో కలిసి నేను చాలాసేపు మాట్లాడా, ఆయన పద్ధతి, ఆయన సంస్థ పద్ధతి గమనించాను నేను. ఆయన కావాలని తప్పు చెప్పి బెట్టింగ్ కోసం అని తప్పు చెప్పి ఆయన ఇజ్జత్ తీసుకునే మనిషి అయితే ఎట్టి పరిస్థితుల్లో కాడు. అది మనం అంగీకరించాలి. ఇంకోటి ఏంటంటే ఆయన ప్రెడిక్షన్స్ చెప్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయన ఫోటోలకు దండలేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఈయన ఆధారంగా YSRCP వాళ్ళు కొంతమంది బెట్టింగ్ వేసి ఓడిపోయారట. అట్లా ఇది బెట్టింగ్ వ్యవహారం అయి ఉండదు. ఇంకొకటి లాస్ట్ ఫైనల్ ఏంటంటే ఈ ఈవీఎంలో మాయాజాలం ఏదైనా జరిగి ఉండాలి. అది ఎంతవరకు జరిగింది అనేది మనం చెప్పడం తప్పది. బట్ ఈవీఎంలో ఘోరాతి ఘోరంగా ఏమైనా మార్పులు చేర్పులు మాయ జరిగి ఉంటే కూడా ఇట్లాంటి ఫలితం వచ్చేటట్టుంది. ఎందుకంటే ఆరా మస్తాన్ గారు లాంటి నమ్మక నమ్మదగ్గ సర్వేయరు పదకొండు పదకొండు సీట్లు మాత్రమే వస్తాయని ప్రిడిక్ట్ చేయలేకపోవడం అనేది ఘోరమైన విషయం. తొంభై నాలుగు ఎక్కడ, పదకొండు ఎక్కడ. సో ఈవీఎంలో మాయాజాలం అయినా అయి ఉండొచ్చు. అది ఇదే అని కూడా చెప్పలేము. అంటే ప్రాబబిలిటీ గురించి చెప్తున్నా. ఒకటి, survey చేసే వాళ్ళకి బద్ధకమైన ఉండాలా, సర్వేలో పాల్గొన్న వాళ్ళు భయంతో తప్పైనా చెప్పి ఉండాలా, మూడోది ఇమోషన్ని పట్టే యంత్రాంగం ఆరా మస్తాన్ గారి దగ్గర ఉండి ఉండకపోవచ్చు, నాలుగు కావాలని ఈయనే బెట్టింగ్ రాజ్యం కోసం తప్పు చెప్పి ఉండాలా, ఐదు ఈవీఎం మిషన్లో ఏదో పెద్ద తేడా ఉండాలా. ప్రాబబిలిటీ ఈ ఐదిట్లో ఏదో అయ్యే అవకాశం ఉంది, అంతే తప్ప ఈ survey వాళ్ళంతా ఒక ఒక ప్రొజెక్షన్ ఇస్తారు. అయితే స్టూడియోలో కూర్చొని ఇది ఎట్టి పరిస్థితుల్లో జరుగుతుందని చెప్పకుండా నా అంచనా ప్రకారం ఇది అని చెప్తే బాగుంటుంది. అందుకనే ఈ ఎప్పుడైనా కమ్యూనికేషన్ ఇంపార్టెంట్. ఈ రాజకీయ నాయకులు కానీ, సెఫాలజిస్టులు కానీ, ప్రొఫెషనల్స్ కానీ కమ్యూనికేషన్ ఎక్స్పర్ట్స్ని పెట్టుకోవాలా. ఏమంటే నేను ఇది చెబుదాం అనుకుంటున్నా, ఎట్లా చెప్పాలని. ఇదే విషయాన్ని ఆరా మస్తాన్ గారు చెప్పదలుచుకుని ఇదే విషయాన్ని వేరే విధంగా చెప్పవచ్చు. నా సర్వేని బట్టి తేలింది, నేను ఇది నమ్ముతున్నాను, ఇది ఎట్లా ఉంటుందో చూద్దాము, వేచి చూద్దాము అని చెప్పచ్చు. ఛాలెంజ్ చేయాల్సిన పని లేదు. మొత్తం మీద ఈ ఈ రకంగా సర్వేల ఏ survey అయినా ఈ ఐదు రకాల కారణాల వల్ల తప్పులు పోయే అవకాశం ఉంది. సర్వేలు తప్పులు పోయినా ప్రజాభిమాయ ప్రజాభిప్రాయం కీలకం. ప్రజలు ఒక అద్భుతమైన తీర్పిచ్చి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధేశ్వరి గారిని గెలిపించారు ఇక్కడ. అందుకని ఈ సర్వేలు కూడా ఒక ఒక పాఠం నేర్చుకుని దీని నుంచి ఇంకా శాస్త్రీయంగా ఎట్లా చేయొచ్చు, ఇమోషన్ని, సైకాలజీ ఆస్పెక్ట్స్ కూడా బ్రింగ్ తీసుకొచ్చి దీన్ని ఎట్లా చేయొచ్చు అనే దాని మీద చేస్తే బాగుంటుంది.